Welcome to our channel Sri Datta Common Service Center. ఈరోజు మనం దేశవ్యాప్తంగా పదో తరగతి అర్హతతో విడుదలైన పోస్టల్ ఉద్యోగాలకు దరఖాస్తు ఎలా చేసుకోవాలో మనం తెలుసుకుందాం. ముందుగా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వెబ్ పేజీ ఓపెన్ అవుతుంది. దీని మీద మీరు రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తరువాత మీకు మళ్ళా రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ క్రింద మళ్ళీ ఇంకొక ఆప్షన్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు కాలం నెంబర్ ఒకటిలో మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ని మీరు క్లిక్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ ఆప్షన్ని ఎంచుకోండి. ఇప్పుడు మీ మొబైల్ వ్యాలిడేట్ అవుతుంది. తర్వాత కాలం నెంబర్ రెండులో మీ యొక్క మెయిల్ ఐడి ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఈమెయిల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. మీ మెయిల్కి ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ ఓటీపీ అనే ఆప్షన్ని ఎంచుకోండి. కాలం నెంబర్ మూడులో పదో తరగతి సర్టిఫికేట్లో మీ పేరు ఎలా ఉందో అలా ఎంటర్ చేయండి. కాలం నెంబర్ నాలుగులో మీ యొక్క తండ్రి పేరు సర్టిఫికేట్లో పదో తరగతి సర్టిఫికేట్లో ఎలా ఉందో అలా ఎంటర్ చేయండి. కాలం నెంబర్ ఐదులో మీ యొక్క పుట్టిన తేదీని దానిలో చూపిస్తున్న క్యాలెండర్లో ద్వారా ఎంచుకోండి. కాలం నెంబర్ ఆరులో మీ యొక్క జెండర్ని ఎంచుకోండి. కాలం నెంబర్ ఏడులో మీ యొక్క కమ్యూనిటీని ఎంచుకోండి. కాలం నెంబర్ ఎనిమిదిలో మీ యొక్క ఏ సర్కిల్కి మీరు చెందుతారో సర్కిల్ ఎంచుకోండి. తొమ్మిదో కాలంలో మీరు ఏ సంవత్సరం టెన్త్ పాస్ అయ్యారో ఆ సంవత్సరం ఎంచుకోండి. పదో నెంబర్ కాలంలో క్యాప్చాని ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు స్టేజ్ వన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది. కాలం నెంబర్ పదిలో మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. కాలం నెంబర్ పదకొండులో మీరు ఫిజికల్లీ పర్సన్ విత్ డిజేబిలిటీ అయితే ఎస్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి, లేకపోతే నో అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. కాలం నెంబర్ పన్నెండులో మీ యొక్క లాంగ్వేజ్ ఆప్షన్ని ఎంచుకోండి. ఏ భాష మీరు చదవగలుగుతారో ఆ భాషని దానిలో ఎంటర్ చేయండి. కాలం నెంబర్ పదమూడులో మీరు ఎంప్లాయ్ అవునా కాదా ఆప్షన్ ఎంటర్ చేయండి. తర్వాత కాలం నెంబర్ పద్నాలుగులో మీ యొక్క ఫోటోని అప్లోడ్ చేయండి. పదిహేనులో మీ యొక్క సంతకంని అప్లోడ్ చేయండి. తర్వాత మీరు కండిషన్స్ని ఓకే చేసి సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు అప్లికేషన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది.
తర్వాత అప్లికేషన్ మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఏ సర్కిల్కి అప్లై చేసుకుంటున్నారో దాన్ని ఎంచుకున్నట్లయితే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసిన పేదప క్యాప్చాని ఎంటర్ చేయండి. నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు అడ్రస్ డీటెయిల్స్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క డోర్ నెంబరు, మీరు ఉంటున్న వీధి, మీ యొక్క గ్రామం పేరు, పంచాయతీ లేదా మండలం, పిన్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ అడ్రస్సు, పర్మనెంట్ అడ్రస్సు రెండు ఒకటే అయితే మీరు పక్కన ఉన్న బాక్స్లో సేమ్ యాజ్ కమ్యూనికేషన్ అడ్రస్ అనే ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. తదుపరి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ను మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఏ బోర్డుని బోర్డులో మీరు అంటే open school or state board, A board అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ బోర్డు అనే ఆప్షన్ దగ్గర ఎంచుకోవాల్సి ఉంటుంది. తరువాత సెలెక్ట్ రిజల్ట్ టైప్, మీ యొక్క రిజల్ట్ టైపు ఏదో ఎంచుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ రిజల్ట్ టైప్ దగ్గర పాయింట్స్ are marks అనేది ఎంచుకుని మీరు ఒకవేళ పాయింట్ మార్క్స్ వైజ్ అయితే మార్క్స్, పాయింట్స్ వైజ్ అయితే పాయింట్స్, సబ్జెక్ట్ వైజ్గా మీ సర్టిఫికేట్లో ఉన్న లెక్క ఉన్నదాని ప్రకారం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఇక్కడ సిజిపిఏ మీ సర్టిఫికేట్ మీద ఉన్నట్లయితే దానిని నమోదు చేయండి. సేవ్ అండ్ కంటిన్యూ అనే ఆప్షన్ని ఎంచుకోండి, క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క ఏ డివిజన్కి మీరు అప్లికేషన్ పెట్టుకుంటున్నారో ఆ డివిజన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ డివిజన్లో మీకు ఏ ఏ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో, ఏ గ్రామాల్లో ఖాళీలు ఉన్నాయో మీకు ఇక్కడ ఆప్షన్ ఆప్షన్ చూపిస్తుంది. ఆప్షన్ను ప్రియారిటీ వైజ్గా మీరు ఎక్కడ ఫస్ట్ కావాలో అక్కడ నెంబర్ వన్ ఇచ్చుకుని తర్వాత మిగతా వాటిని అన్నింటినీ కూడా మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ రావాల్సి ఉంటుంది. ఒకటి రెండు మూడు పేజీలలో మీరు ఉన్న ఖాళీ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు చూసుకుని వాటిని మీద అన్నిటి మీద పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకున్న పిదప కింద డిక్లరేషన్స్ దగ్గర మీరు టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. టిక్ చేసుకున్న తదుపరి మీ అప్లికేషన్ని సేవ్ అండ్ ప్రొసీడ్ అనే ఆప్షన్ని కింద ఎంచుకోండి. ఇక్కడతో మీ అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయింది. Thank you for watching our channel. Please like, share and subscribe our channel.